హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో బిర్యానీ చేశానండి. సో మనం వెజ్ బిర్యానీ వీక్లీ చేసుకుంటూ ఉంటాం కదా, సో ఇది వెరైటీగా దొండకాయతో చేశాను. చాలా చాలా బాగుందండి, చాలా వెరైటీగా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో 2 స్పూన్స్ ఘీ వేసుకున్నాను, ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అందులో 2 లవంగా 2 చెక్క వేసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. ఎర్రగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకోవాలి బాగా. సో ఇది బాగా ఫ్లేవర్ అంతా వచ్చే వరకు ఉంచుకొని తర్వాత పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకున్నాను. క్యారెట్ కూడా అండి, క్యారెట్ టమాటా వేసుకొని దొండకాయలండి ఇవి ఒక హాఫ్ చేసుకొని పొడుగ్గా కట్ చేసుకున్నాను. అవి కూడా వేసుకొని ముక్కలకి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ కారం, 2 స్పూన్స్ బిర్యానీ మసాలా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వాలండి ఇది. ఒక 2 మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసేసుకోవాలి. నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను, 3 గ్లాసెస్తో వాటర్ పోస్తున్నాను. అంటే 1కి 2 పోస్తున్నానండి. సో ఇది రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ బియ్యం నానబెట్టేసుకున్నానండి. ఆ రైస్ని కూడా వేసుకొని కలిపేసుకోవాలి బాగా ఇలాగా. సో విజిల్ పెట్టేసి 3 విజిల్స్ అండి, 3 విజిల్స్ రానివ్వాలి. సో 3 విజిల్స్ తర్వాత రైస్ తీసినానండి, రెడీ అయిపోయింది. సో బిర్యానీ రెడీ అండి. దొండకాయతో బిర్యానీ చాలా చాలా బాగుందండి, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.